భారతదేశం నడిబొడ్డున అంటే మధ్యప్రదేశ్ భోపాల్లో ఒక 40 దేశాలు, ఇస్లాం దేశాలు, భారతదేశంలో ఉన్నటువంటి ముస్లిమ్స్ అందరూ కలిసి ఆలమీ తబ్లీగీ ఇజ్తిమా, ఇది ప్రపంచ మత సమావేశం అంట. ఈ సమావేశాన్ని నవంబర్ 14 నుంచి 17 వరకు దీన్నైతే నిర్వహించడానికి తలపెట్టారు. దానికి సంబంధించి ప్రభుత్వం నుంచి అనుమతులు కూడా పొందారు. ఈ అంతర్జాతీయ ధార్మిక కార్యక్రమంలో పాకిస్తాన్, బంగ్లాదేశ్తో సహా 40 ముస్లిం దేశాల ప్రతినిధులు పాల్గొంటారు. ఈ కార్యక్రమం ఏర్పాట్లు చురుకుగా సాగుతున్నాయి. కొన్ని వందల వేల పందిర్లు ఉంటాయి. ఆ పందిర్లు అనేక స్టాళ్ళు ఉంటాయి. అది కూడా ముస్లింలకి తప్ప దేనికి సంబంధించింది ఉండదు. ఇక్కడ ప్రతిదీ కూడా వారి యొక్క మత విశ్వాసానికి సంబంధించినటువంటి ప్రసంగాలు జరుగుతాయి. అక్కడ దానికి సంబంధించినటువంటి పుస్తకాలు, దానికి సంబంధించినటువంటి ఆహార పదార్థాలు మాత్రమే ఉంటాయి. ఇంక దేనికి సంబంధించిన ఉండవు. 14, 15, 16, 17 ఈ 4 రోజులు కూడా అక్కడ కొన్ని వేల వందల లక్షల మంది అయితే పాల్గొనే అవకాశం ఉంది. కాబట్టి హిందూ సంఘాలన్నీ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. ఈ సాధు సంతులందరూ కలిసి ఇక్కడ ప్రతిదీ కూడా రికార్డ్ అయ్యే విధంగా, అది టెలికాస్ట్ అయ్యే విధంగా ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోవాలి. ప్రభుత్వం ప్రతి ఒక్కరిని కూడా తనిఖీలు చేయాలి క్షుణ్ణంగా, లేదంటే ఉగ్రదాడులు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఇంత పెద్ద కార్యక్రమానికి అనుమతులు ఇవ్వడమే కరెక్ట్ కాదు అన్న విధంగా అయితే చెప్తున్నారు. కాకపోతే ప్రపంచ దేశాలన్నీ కూడా ఇప్పుడు దీని గురించి అనుమతులు భారత ప్రభుత్వాన్ని కోరే, అంత శాంతియుతంగా జరుపుకుంటాము అని. ఇప్పుడు ఉన్నటువంటి దౌత్య సంబంధాల ప్రకారం, ఉన్నటువంటి పరిస్థితుల ప్రకారం అనుమతులు ఇచ్చినా సరే ప్రపంచంలో పెద్దగా ఎక్కడా లేనటువంటి మీటింగులన్నీ మన దేశంలోనే జరుగుతున్నాయి. ఇది మాత్రం మనం ఖచ్చితంగా ఆలోచించాల్సినటువంటి విషయం. ఇది ప్రభుత్వాలకి మించి ప్రజలు సొంతంగా ఆలోచించుకోవాల్సినటువంటి పరిస్థితి. ప్రతిదీ కూడా సైనికులు, పోలీసులు, మన మొత్తం వ్యవస్థ ఏదైతే ఉందో భద్రతా వ్యవస్థ కనుసన్నల్లో సాగాలి. అలాగే దానికైనటువంటి ఖర్చు కూడా వీళ్ళే భరించుకోవాలి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం, కేంద్ర బలగాలన్నీ కూడా రాష్ట్రాలకు పంపించి అనుకోండి, ఏదైనా ఒక ఉద్యమాన్ని అణచడానికో లేకపోతే ఏదైనా భద్రతకో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక హుద్హుద్ లాంటిది, లేకపోతే ఇప్పుడు మొంథా తుఫాన్ వచ్చింది, కేంద్ర బలగాలు ఇక్కడికి వస్తాయి. కేంద్ర బలగాలు ఇక్కడికి వచ్చినప్పుడు దాని మీద కూడా కేంద్రం బిల్లేస్తుంది. కేంద్రం మనకి ఎంతో కొంత ఆ తీవ్రతని బట్టి మనకు డబ్బులు ఇస్తే ఇవ్వచ్చు కాక, కానీ అందులో మళ్ళీ కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క సైనికులు పంపించినందుకు, లేదా కేంద్ర బలగాలు వచ్చినందుకు, లేకపోతే ఇంకా కేంద్రం నుంచి ఏదైనా ఒక బృందం వచ్చినందుకు దాని మీద బిల్లు రాష్ట్రాలకు వేస్తుంది. ఆ బిల్లులోనే డబ్బులు కట్ చేసుకుని ఇస్తుంది మిగతా డబ్బులు. అలాగే ఇప్పుడు వీళ్ళ కోసం కేటాయించినటువంటి బలగాలు, పోలీసులు అందరికీ కూడా బిల్లులు వేయాలి వీళ్ళకి. అది ఎంత డబ్బు ఖర్చు అయితే అంత డబ్బు కూడా వీళ్ళ నుంచి వసూలు చేయాలి కేంద్ర ప్రభుత్వం. అది అలాగే చేస్తుంది. కాకపోతే ఈ డబ్బులు కూడా ఇవ్వమని వీళ్ళు అంటున్నారు. అక్కడ భద్రతా ఏర్పాట్లు చూసుకోవాలి కేంద్రమే అన్న విధంగా మాట్లాడినా సరే ఆ డబ్బు మాత్రం వీళ్ళే భరించుకోవాలి. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా నిఘా పరిధిలోనే ఉండాలి. ఆ విధంగా ఇప్పుడు హిందూ సంస్థలు అయితే కేంద్రాన్ని కోరుతున్నాయి. దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కూడా పూర్తిగా హోం మంత్రిత్వ శాఖ అమిత్ షా గారి ఆధ్వర్యంలోనైతే అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. కాకపోతే ఏం గొడవలు జరుగుతాయో, ఏ విధంగా జరుగుతుందో తెలియదు. కానీ ఈ 14 నుంచి 17 వరకు మాత్రం వీళ్ళు కావాలనే ఇలాంటి మీటింగ్లన్నీ ఏర్పాట్లు చేస్తున్నారు ఇక్కడ భారతదేశంలో, ఏదో ఒక విధంగా ఉద్రిక్తత పరిస్థితులు రేపడానికి. ఎందుకంటే బయట దేశాల నుండి కూడా వస్తున్నారు కాబట్టి మరి వాళ్ళందరినీ ఏ విధంగా కట్టడి చేస్తారో చూడాలి.